Pawan కళ్యాణ్ Chandrababu మీద మధ్య ఒక మంచి సమన్వయమే, ఒక మంచి కోఆర్డినేషన్ నడుస్తోందా? అవునని అనిపిస్తున్నాయి ప్రస్తుత పరిణామాలు చూస్తూ ఉంటే. ఎందుకంటే Pawan చెప్పినట్టే Chandrababu గారు చేస్తున్నారు అనేది, అన్ని విషయాల్లో Pawan మాటకు విలువిస్తున్నారు, Pawan కి మంచి గుర్తింపే ఇస్తున్నారు. అయితే దానికి తగ్గట్టుగా Pawan కళ్యాణ్ కూడా ఆయన పార్టీకి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా, కూటమిలో భాగంగా Chandrababu గారు ఎలాంటి స్టెప్ వేసినా సరే దాన్ని కూడా Pawan కళ్యాణ్ గారు పెద్దగా సీరియస్గా తీసుకోవట్లేదు, పట్టించుకోవట్లేదు అనేది ఒక వినికిడి. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ గారు కోరినట్టే ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానాలకు సంబంధించి కేటాయింపులు జరిగాయి అనేది, అందులో భాగంగానే పిఠాపురం వర్మను పక్కన పెట్టారు అనేది కూడా పిఠాపురం వాసులు, వర్మ వర్గీయులు చాలా బలంగా నమ్ముతున్నారు. అంటే అక్కడ ఆధిపత్య ధోరణి అనేది కనిపించకుండా ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ లేదంటే వర్మ డామినేషన్ అక్కడ పెరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈసారి వర్మను పక్కన పెట్టాలి అనేది. ఎప్పుడైతే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అవసరం ఉంది, ఇక పార్టీని కూటమి చీలిపోయే ప్రమాదం ఉంది అన్నప్పుడు అప్పుడు వర్మని వాడుకుంటారా తెలుగుదేశం పార్టీ నేతలు, అధిష్టానం కూడా ఆ దిశగానే ఆలోచన చేస్తుంది అనేది ఒకటి. ఏది ఏమైనా ఈ ఒక్క ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఎంపికనే కాదు, మిగిలిన విషయాల్లో కూడా రాజకీయాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి కూటమి నిర్ణయాలకు సంబంధించి Pawan కి అయితే మంచి వాల్యూ ఇస్తున్నారు Chandrababu నాయుడు గారు, నారా Lokesh ఇద్దరు కూడా. Pawan సూచించిన అభ్యర్థులకే ఈసారి ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి అందరూ అనుకున్న తర్వాతే ఈ కేటాయింపులు కూడా జరిగాయి అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.